నమస్తే, welcome to today18news. రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసన వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు మంథని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయిలి ప్రసాద్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా నిర్వహించారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై కాంగ్రెస్! జై తెలంగాణ!
సోనియా గాంధీ! జై తెలంగాణ! జై తెలంగాణ!
సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఈరోజు ఆగే బాబా, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ మిత్రులు, మా సీనియర్ నాయకులు కానీ, మా తోటి నాయకులందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగనే ఆ రోజులు గుర్తు చేసుకుంటే అప్పుడు తెలంగాణ ఇచ్చే ముందు మన నియోజకవర్గానికి, మంత్రి నియోజకవర్గానికి ఎంతో పేరు తెచ్చిన మన శ్రీధర్ బాబు గారు అప్పుడు అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రులుగా మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులుగా ఉండి అనేక మార్లు ఢిల్లీకి పోయి అప్పుడు ఉన్న కమిటీ సోనియా గాంధీ గారు కానీ, అప్పుడున్న ప్రణబ్ ముఖర్జీ గారు కానీ, గులాం నబీ ఆజాద్ గారు కానీ, మన సోనియా గాంధీ సలహాదారు పటేల్జీ కానీ, వీళ్ళందరికీ తెలంగాణ ఇచ్చే విషయంలో మన శ్రీధర్ బాబు గారు దాని గురించి చెప్పడంలో సఫలీకృతమై వాళ్ళను ఒప్పించి, అప్పుడున్న మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి, సోనియా గాంధీ గారిని ఒప్పించి ఖచ్చితంగా తెలంగాణ అనేది ఇవ్వాల్సిందే. అక్కడున్న మా తెలంగాణ బిడ్డలందరూ అమరులు అవుతూ ఉన్నారు, అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో ఉన్న మేధావులు కానీ, కళాకారులు కానీ, సింగరేణి కార్మికులు కానీ చాలామంది ఉద్యమ బాట పట్టినారు. విద్యార్థులు ఆందోళన చెందుతూ అనేక మంది మహిళలు కానీ ప్రతి ఒక్క విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు ఆ విధంగా చేపట్టిన రోజుల్లో మన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు అప్పుడు మంత్రి పదవి కూడా రాజీనామా చేసి ఖచ్చితంగా మాకు తెలంగాణ రాష్ట్రం అనేది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి వివరించడంలో సఫలీకృతమై తెలంగాణ ముసాయిదా బిల్లు ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ అసెంబ్లీలో విజయవంతంగా బిల్లును ప్రవేశపెట్టిన ఘనత మన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి దక్కుతుందని ఈ రోజు మనం గుర్తు చేసుకున్నట్లు అతిశయోక్తి లేదు. ఇంకో విషయం ఏంటంటే, ముందుగా ఈరోజు తెలంగాణ ఆవిర్భావం ఈరోజు జరుపుకుంటున్నాం అంటే తెలంగాణ అమరవీరుల స్మారకమే. వాళ్లకు ఫస్ట్గా జోహార్లు ఘనంగా అర్పిస్తూ ఈ జెండా ఈరోజు ఎగరవేయడం జరిగింది. అలాగే వాళ్ళను రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలల్లా చేయాలని గత తెలంగాణ ప్రభుత్వం అమరవీరులను విస్మరించింది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా వాళ్ళను పెద్దపీట వేయాలని కోరుకుంటూ, అదేవిధంగా సోనియా గాంధీ గారు మన పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజిస్తే అక్కడ నష్టపోతామని తెలిసి కూడా ఆ రోజు ధైర్యమైన సాహసం చేసి తెలంగాణ ఇచ్చింది. ఆమె కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఈ సందర్భంగా మరొకసారి మన ఇక్కడికి వచ్చిన నాయకులకు, తెలంగాణ ప్రజలకు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిస్తూ మీ అందరి ఆశీస్సులు మా మంత్రి నియోజకవర్గం మీద ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.